Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు అలెర్ట్, ఇది తప్పక చేయండి అనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ పెన్షనర్లు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం కూడా తమ యొక్క లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించవలసి ఉంటుంది. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయినప్పటికీ కూడా ఇప్పుడు అందినటువంటి సమాచారం ప్రకారం ఇంకా విజయవాడ ట్రెజరీ పరిధిలోనే దాదాపు 1200 మంది పెన్షనర్లు ఇంకా తమ యొక్క లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించలేదు అనేది సమాచారం. కాబట్టి ఆ విధంగా రాష్ట్రం మొత్తం మీద ఇంకా చాలామంది పెన్షనర్లు తమ యొక్క లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించలేదు. వాస్తవానికి ఫిబ్రవరి 29 లోపల సమర్పించవలసి ఉంటుంది. అయినప్పటికీ కొన్ని సాంకేతిక సమస్యల వల్ల ఆలస్యం అయిందని చెప్పి ఆ డేట్ని ఈ నెల అంటే మార్చి 20వ తేదీ లోపల మనకి సబ్మిట్ చేసేదానికి అవకాశం ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇంకా ఎవరైనా కూడా పెన్షనర్లు తమ యొక్క లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించినట్లయితే వారు వారి యొక్క ట్రెజరీ పరిధిలోని ఎస్టీఓ దగ్గరికి వెళ్ళి ఆ లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించవలసిందిగా ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. ఒకవేళ 1వ తేదీ నుంచి కనుక జీవన్ ప్రమాణ్ ద్వారా లైఫ్ సర్టిఫికేట్లు సమర్పించిన అవి చెల్లుబాటు కావని కూడా తెలియజేశారు. అంటే డైరెక్ట్గా మాన్యువల్గా కాకుండా ఆ జీవన్ ప్రమాణ్ యాప్ ద్వారా మీరు లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించినట్లయితే 1వ తేదీ తర్వాత అవి చెల్లుబాటు కావని చెప్పి తెలియచేయటం జరిగింది. కాబట్టి పెన్షనర్లు అనారోగ్యంతో మంచానికి పరిమితమైన వారు, నడవలేని వారు ఏటీఓకి దరఖాస్తు ద్వారా తెలిపినట్లయితే వారి పెన్షన్ ఆగకుండా పై అధికారుల ఆదేశాలతో ఇవ్వగలరని తెలియచేయటం కూడా జరిగింది. ఈ విధంగా ఏంటంటే పెన్షనర్లకు సంబంధించినటువంటి వెసులుబాటు అనేది ఈ నెల 20వ తేదీ వరకు కల్పించడం జరిగింది. కాబట్టి ఆ అవకాశాన్ని వినియోగించుకొని మీ యొక్క పెన్షను ఆగిపోకుండా తప్పకుండా లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించగలరని మనవి చేసుకుంటున్నాను.